కురుకుమారులు పెట్టిన మృష్టాన్నములను తిని గర్వించి హంసతో పోటీ పడిన కాకిలా నీకంటే బలవంతుడైన అర్జునుడిని గెలవగలనని ప్రగల్భములు చెబుతున్నావు. దీని వలన హాని నీకే. ఉత్తర గోగ్రహణ సమయానికి నీ ముందే నీ తమ్ముని సంహరించి గోవులను మరలించినప్పుడు నీవేమైనావు? ఘోషయాత్ర సమయాన సుయోధనుడిని వదిలి ఎందుకు పారిపోయావు? నాడు నిండు సభలో కృష్ణార్జునుల భుజబలం గురించి మహర్షులు చెప్పలేదా? ఆ మాటలు విని కూడా నీవు అర్జునుడితో తలబడటానికి సాహసిస్తున్నావు. అర్జునుడితో ఆ పరమశివుడు కూడా పోటీ పడలేడు. కనుక నీకు తగిన వీరులతో పోటీ పడటం మంచిది. నీ మంచి కోరి ఇది చెబుతున్నాను అన్నాడు శల్యుడు. శల్యుని మాటలకు కర్ణుడు, అదేమిటి శల్య, నేను కృష్ణార్జునుల బలము తెలియక వారితో యుద్ధముకు తలపడుతున్నానా? నీవు ఎన్ని చెప్పినా కృష్ణార్జునులతో యుద్ధము చేయక మానను. ఈ యుద్ధములో చివరకు నేనో అర్జునుడో ఎవరో ఒకరే మిగలాలి. వ్యర్థముగా మాట్లాడక రథము నడుపు అని తిరిగి, శల్య, నాకు పరశురాముడి కోపము బ్రాహ్మణ శాపము ఉన్నాయి. లేకున్నా నేను అర్జునుడిని లక్ష్య పెట్టను. నేను అస్త్రవిద్య నేర్చుకొనుటకు పరశురాముడి వద్దకు వెళ్ళినప్పుడు ఆయన నన్ను నా కులము ఏమిటని అడిగాడు. పరశురాముడు బ్రాహ్మణులకు క్షత్రియులకు తప్ప వేరెవరికి అస్త్రవిద్య నేర్పడు కనుక నేను బ్రాహ్మణుడని అబద్ధం చెప్పి అస్త్రవిద్య అభ్యసించాను. నాకు ఎన్నో అస్త్రశస్త్రములు నేర్పి బ్రహ్మాస్త్ర ప్రయోగము కూడా నేర్పాడు. బ్రహ్మాస్త్రము మాత్రము అత్యవసర సమయమున ఆపదలో ఉన్నప్పుడు మాత్రమే ఉపయోగించమని చెప్పాడు. ఒకనాడు నా గురువు పరశురాముడు అలసిపోయి నా తొడ మీద తలపెట్టి నిద్రిస్తున్నాడు. అప్పుడు ఒక పురుగు నా తొడను తొలవసాగింది. నేను నా గురువుకు నిద్రాభంగం అవుతుందని బాధను సహించాను. ఆ పురుగు చేసిన గాయము నుండి స్రవించిన రక్తము తగిలి నా గురువు నిద్రలేచాడు. నా నుండి జరిగిన విషయం తెలుసుకుని నా సహన శక్తికి పరశురాముడు ఆశ్చర్యపడ్డాడు. అప్పుడు నా గురువు, నిజం చెప్పు, నీవు బ్రాహ్మణ కుమారుడివా? బ్రాహ్మణ కుమారుడికి ఇంత సహన శక్తి అరుదు అని అడిగాడు. నేను భయపడుతూ బ్రాహ్మణుడు కాను, సూత కుమారుడని చెప్పాను. నేను అతడిని అసత్యముతో వంచించినందుకు ఆగ్రహంతో పరశురాముడు ఆపద సమయంలో బ్రహ్మాస్త్రము భార్గాస్త్రములు గుర్తుకురావని శపించాడు. పరశురాముడి శాపమే కాక నాకు మరొక బ్రాహ్మణ శాపం కూడా తగిలింది. ఒకసారి నేను అస్త్ర విద్యను అభ్యసిస్తుండగా నా బాణము గురి తప్పి ఒక ఆవు దూడకు తగిలి మరణించింది. ఆ బ్రాహ్మణుడు, హోమధేనువు అయిన దూడను చంపావు కనుక నీ ప్రాణములు యుద్ధ భూమిలో హరించబడతాయి అని శపించాడు. నీ రథచక్రములు భూమిలో దిగబడతాయి. నీవు ఎవరిని చంపాలని ఇన్ని అస్త్ర విద్యలు నేర్చుకున్నావో వారి చేతిలో నీవు సంహరించబడతావు అన్నాడు. నేను భయపడి, బ్రాహ్మణోత్తమా, నీవు కోల్పోయిన ధేనువుకు బదులుగా వెయ్యి ఆవులు, ఆరు వందల ఎద్దులు, నూరు రథములు, నూరు మంది స్త్రీలను, ఏడు వందల ఏనుగులను ఇస్తాను, నన్ను శాప విముక్తుడిని చెయ్యని వేడుకున్నాడు. కానీ ఆ బ్రాహ్మణుడు నన్ను కరుణించలేదు. నా శాపముకు తిరుగులేదు, కానీ ఉత్తమగతులు పొందటానికి నా శాపము అడ్డురాదు అన్నాడు. శల్య, నేను గురుశాపమునకు బ్రాహ్మణ శాపమునకు భయపడుతున్నాను, కానీ కృష్ణార్జునులకు కాదు. శల్య, నాకు ఇంకా బ్రహ్మాస్త్రము గుర్తుకు వస్తుంది, రథమును అర్జునుడి ముందు నిలుపు అన్నాడు. అప్పుడు శల్యుడు తనలో తాను నా పలుకులు విని కర్ణుడు తాను అర్జునుడి చేతిలో మరణించడం తథ్యం అనుకుంటున్నాడు. అందుకే బ్రాహ్మణ శాపము, గురు శాపము, తనలో ఉన్న లోపాలను గురించి అందరికీ చెప్పాడు.